హాయ్ అండి. మనం అనుకుంటూ ఉంటాం కదా, ఇది కదా నాకు కావాల్సింది, ఇది కదా మనం కోరుకుంది అని. ఎగ్జాక్ట్లీ అదే జరుగుతున్నది ఇప్పుడు జరిగింది. రేపు అనేది ఎలా ఉంటుందో మరి మనకు తెలీదు. యుద్ధం జరగదు అని పొద్దునే మనం చెప్పుకున్నాము. యుద్ధం జరగదనే అనిపిస్తుంది కానీ మరి అని ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ డెవలప్మెంట్స్ రాత్రి 1:45, 1:44 గంటలకి, అంటే 1:44 మన వాళ్ళు పాకిస్తాన్లో ఉన్న POK Pakistan occupied కాశ్మీర్లోకి వెళ్ళిపోయి మొత్తము ఎన్ని అయితే స్థావరాలు ఉన్నాయో ఉగ్రవాద స్థావరాలు వాటన్నిటిని కూడాను ధ్వంసం చేశారు. ముఖ్యంగా 9 స్థావరాల్లో ధ్వంసం చేశారండి. అవి చాలా అందరికీ బాగా తెలుసు. కానీ ఏంటంటే మనం అసలు ఈ సైన్యం గురించి, సైన్యం చేసే ఒక గొప్ప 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 పనులు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇది మనం ప్రతి ఒక్కళ్ళం మనం కోరుకున్నది, మనం కోరుకున్నాము. కానీ ఏంటంటే అసలు తెల్లారేసరికి ఇలాంటి గొప్ప ఒక గొప్ప వార్త వినాల్సి వస్తుందని మనం ఎప్పుడూ అనుకోలేదు. అసలు ఎంత 25 నిమిషాల్లో పటా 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 వచ్చేసారు. చాలా తక్కువ ఎత్తులో వెళ్ళిపోయి విమానాలన్నీ వెళ్ళిపోయి ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి వెళ్ళిపోయి 9 స్థావరాలు ఏవేవైతే ఉన్నాయో ముజఫరాబాదు, కోట్లీ, గల్పూరు, భీంబర్, సియాల్కోట్, చాకమ్రు, మురెడ్కే, బహావల్పూరు, వీటన్నిటి కూడాను ఇవన్నీ కూడానండి. దానిలో ముఖ్యంగా జైషే మహమ్మద్ ఒకటి నున్ను, ఇది హిజ్బుల్ ముజాహిద్దీన్ అదొకటి నున్ను, తర్వాత లష్కరే తోయిబా. ఇవి లష్కరే తోయిబా అనేది ఒక చాలా ఒక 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 పీక్కుని తిన్న పిశాచిలాగా పీక్కుని ఆంధ్ర మన భారతదేశాన్ని పీక్కు తిన్న ఒక ఉగ్రవాద సంస్థ అంటాను నేను. ఇది దీని గురించి చెప్పుకోవాలంటే చాలా రకాలుగా చాలా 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 కథలు చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో దాడుల్లో ఇది ఎక్కువగాను ముఖ్యంగాను ఒక ముఖ్య పాత్ర వహించింది. ఎన్నో దాడులు, ఇండియాలో జరిగిన దాడులు, చాలా ఘోరమైన దాడులు, ఇదిగో ఇట్లా ఇవన్నీ కూడాను ఇక్కడ వీళ్ళ దగ్గరే మొత్తం డిజైన్ చేయబడినాయి అనమాట. అయితే ఇది ఎక్కడంటే లష్కరే తోయిబా ఎక్కడంటే మొత్తం మురిడ్కే దగ్గర 200 ఎకరాల్లో మొత్తం అది వ్యాపించి ఉన్నదటండి అక్కడ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా. అయితే ఈయన ఈ భారతదేశం మీద చేసిన ఉగ్రవాదాల్లో చాలా చాలా కీలకంగా వహించిన వాటిల్లో ఇది ఒకటి అని చెప్పుకుంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే భారత సైన్యం పొద్దున్నే వచ్చేసింది, పొద్దున్నే దిగిపోయి పొద్దున అసలు తెల్లారిసరికి మొత్తం అయిపోయిందనమాట. అక్కడ 9 స్థావరాల్లో ఉన్న ఉగ్రవాదులందరినీ మట్టుబెట్టి మొత్తం వాళ్ళ భవనాలు ధ్వంసం చేసింది. ముఖ్యంగా జైషే మహమ్మద్ మసూద్ అజర్ అనేవాడు, అది ఇతని గురించి నేను ఎప్పుడన్నా ఇంకొక వేరే వీడియో చేస్తానండి. ఎందుకంటే వాళ్ళది జైషే మహమ్మద్కి సంబంధించిన అతన్ని విడిపించటానికి ఎప్పుడైతే అది కాందహారు ఫ్లైట్ దాన్ని హైజాక్ చేశారో ఆ రోజున ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్నాను మా ఫ్లైటు. అదే రోజున అక్కడే ఇంకొక వైపు ఇంకొక చోట అదే ఎయిర్పోర్ట్లో లష్కరే తోయిబా వాళ్ళ ఉగ్రవాదులు హైజాక్ చేశారన్నమాట మన ఇండియన్ ఫ్లైట్ని. అది ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాము. ఏదో పొరపాటుగా అసలు ఎంత అసలు మేము అక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు మాకు తెలియదండి అసలు ఇంత జరిగిందని. తర్వాత యువతలకి హైదరాబాద్ వచ్చిన తర్వాత జరిగింది. ఎప్పుడన్నా మళ్ళీ వివరంగా మాట్లాడుకుందాము. ఇప్పుడైతే మాత్రం ఇది, ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే ఈ ఈ లష్కరే తోయిబా ఈ వీడు ఎవరైతే ఉన్నాడో జైషే మహమ్మద్, దీనికి సంబంధించిన ఈ జైషే మహమ్మద్కి సంబంధించిన ఎవరైతే ఉన్నాడో మసూద్ అజర్, ఇతని మొత్తం అతని బంగ్లాని మొత్తం ముక్కలు ముక్కలు చేసి రబుల్స్ చేసి కింద మొత్తం నేలమట్టం చేసేశారు మన త్రివిధ దళాలు అనమాట. మొత్తం త్రివిధ దళాలన్నీ కూడాను మొత్తం అసలు ఎంతో గొప్పగా చక్కగా చేసింది. బహుశా మోదీ గారు అన్నప్పుడు నాకు పెద్దగా ఏదో అంటారు ఏదో అంటారు అంటే ఏంటంటే మనకందరికీ కూడాను నిరుత్సాహపడిపోయాం ఇంతకాలంగాను. ఎందుకంటే వాళ్ళకు సరైన చెప్పు దెబ్బ తగలటం లేదు. ఎందుకంటే ఆ స్టోన్ పెల్టింగ్స్ వాటన్నిటితో కూడాను మనం విసిగిపోయాం. ఆ కాశ్మీర్లో ఆ ఉగ్రవాదులు వాళ్ళ గొడవ, వాళ్ళు చేసేది పిల్లలు, చిన్న చిన్న పిల్లల చేత రాళ్ళు వేయించటము, జవాన్ల మీద, మన ఆర్మీ వాళ్ళ మీద, ఇవన్నీ కూడాను వీళ్ళందరూ కూడా చాలా చాలా ఓపిక పట్టారు. కానీ ఏంటంటే మనలాంటి వాళ్ళకి ఓపిక నశించి ఏం చేస్తారులే, ఏం చేస్తారులే, ఏం జరగబోతున్నదిలే, ఏందిలే అని అంతే. అయితే ఇప్పుడు మాత్రం ఈ లష్కరే తోయిబాకు సంబంధించిన మసూద్ అజర్ అతని కుటుంబ సభ్యుల 10 మంది చచ్చిపోయారు అని వార్తలు వస్తున్నాయి. పైగా ఇంకోటి ఏంటంటే అతనే పర్సనల్గా చెప్పాడు అనేది ఏదో బీబీసీకి సంబంధించిన ఒక న్యూస్ ఛానల్లో వచ్చింది అని చెబుతున్నారు. తర్వాత పాకిస్తాన్ కూడా ధృవపరిచింది ఇలా 10 మంది చచ్చిపోయారని. అంతేకాకుండా భారత్ దాడుల్లో పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కూడా మరణించాడు అనేది. కానీ మనం ఒకటి మాట్లాడుకోవాలండి, ఎవరు మరణించాలి, ఎవరో ఏది చేయాలి ఇది చేయాలి అని మనం చేసింది మాత్రం ఏంటంటే అక్కడ ఆ ఆర్మీ వాళ్ళ మీద దాడి చేయాలని కాదు, లేకపోతే అక్కడ అమాయకులైన ప్రాణాలని అమాయకులైన మనుషుల్ని మనం ఏదో మట్టు పెట్టాలని కాదు. కానీ ఏంటంటే ఎక్కడెక్కడ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో, ఎక్కడెక్కడ వాళ్ళని పోషిస్తున్నారో, వాళ్ళని అసలు ఇంతకాలంగా కొన్ని దశాబ్దాలుగా పోషిస్తున్నారు, పెంచి పోషిస్తున్నారో అవి ఇవాళ మరి మొత్తం ఏకులు మేకులు అయ్యేసరికి ఇంకా మనకి మాత్రము మనం జనరల్గా చూసే వాళ్ళకి మాత్రము నిరుత్సాహంతో మనం ఏం చేస్తుందిలే ఇండియా, ఏం చేస్తుందిలే, ఏం చేయదు ఏం చేయదు అనే పరిస్థితిలోకి వచ్చేసాం. కానీ ఏంటంటే మోదీ గారు మొన్న ఏదో సైన్యానికి బాగా మొత్తం ఒక పవర్స్ ఇచ్చేసేసారు, ఇంకా మీ ఇష్టం గో ఎహెడ్ అని చెప్పేశారు, ఇంకా మీ ఇష్టం మీరు ఏం చేయాలనుకున్నారో అది చేయండి అని ఫుల్ హ్యాండ్ ఫుల్ మొత్తం వాళ్ళకి ఒక ఫ్రీడమ్ ఇచ్చేశారు అని చెప్పినప్పుడు కూడాను నేను పెద్దగా యాక్చువల్గా ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, ఏం జరుగుతుంది ఏదో వీళ్ళేదో మొత్తం మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు కానీ ఏం కాదు. కానీ ఏంటంటే ఇట్లాంటివి ఇది కదా మనకి కావాల్సింది, ఇది కదా మనం చూడాలి అనుకున్నది, ఇది కదా నిజంగాను ఇంత. ఎందుకంటే ఎవరో ఒట్టిగా కూర్చున్న మూలనున్న ముసలిదాని మీద పోయి కొట్టమని మనం చెప్పం. కానీ ఏంటంటే మన మీద రాళ్ళు రువ్వి, మన మీద కాలు దువ్వి, మన మీద మనని ఒట్టిగా పడుకున్న వాళ్ళని లేపి లేపి చావగొట్టే వాళ్ళని మాత్రం ఎవరు మనం వదలకూడదు అని అనుకుంటాం. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం చాలా అద్భుతమైన విషయాలు జరుగుతున్నాయండి. సియాల్కోట్లో మెహమూనాలో ఉన్న హిజ్బుల్ ముజాహిద్దీన్కి చెందిన ప్రధాన ఉగ్రవాద సంస్థ ఇది కూడాను చాలా మొత్తం సర్వనాశనం అయిపోయింది. దానిలో ఇప్పుడు ఇంతవరకు ఏంటంటే ఎంతమంది చచ్చిపోయారు అనేది కరెక్ట్గా మనకి ఇప్పుడు అంకెలు సరిగ్గా కరెక్ట్గా తెలియటం లేదండి. కానీ ఏంటంటే చాలా గణనీయంగానే చచ్చిపోయారని మాత్రం తెలుస్తున్నది అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాము. కుదిరితే గనక మహమ్మద్ మసూద్ జైషే మహమ్మద్ అతని గురించి, అతన్ని ఎలాగూ మన వాళ్ళు పట్టుకున్నారు, ఎలాగూ జైల్లో పెడితే ఎలాగూ మనం వాళ్ళు విడిపించుకున్నారు, ఇవన్నీ కూడాను మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే ఆ రోజున నేను అక్కడ ఎయిర్పోర్ట్లో నేనున్నాను కాబట్టి 24వ తారీఖు డిసెంబర్ అనుకుంటాను, అది బాగా నాకు బాగా గుర్తు. కానీ ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత గజగజ గజగజ వణిగిపోయాను నేను. ఎందుకంటే ఏంటి, ఓహో ఎంత పరిస్థితుల్లో ఒకవేళ మనం నేను ఉన్న విమానం కనుక ఒకవేళ హైజాక్లకు వెళితే హైజాక్ సంభవిస్తే ఏమైపోయేదని అని అన్నప్పుడు మాత్రం కొంచెం భయం వేసింది అనమాట. సో దాని గురించి మళ్ళీ ఎప్పుడన్నా ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. కానీ ఏంటంటే ఇప్పుడు ఇది కదా కావాల్సింది, ఇది కదా కావాల్సింది, ఇది కదా మనం కోరుకున్నది అనేది మొత్తం దేశం అంతా కూడా ప్రజలందరూ కూడాను అసలు ముక్త కంఠంగా అంటున్నారు. 140 కోట్ల జనాలు వీళ్ళందరూ కూడా కావాల్సింది ఇది, కావాలి అని కోరుకున్నది ఇదే. ముఖ్యంగా సైన్యానికి శాల్యూట్ కావాలి, శాల్యూట్ చేయాలి మనందరం నిజంగాను. మనం ఇవాళ రాత్రిపూట నాకు కూడా ఒక రాత్రిపూట అర్ధరాత్రి వాళ్ళ మెళుకు వచ్చింది. మెళుకు వచ్చినప్పుడు ఆనందంగా నిద్రపోయాం. మెళుకు వస్తుంది, మళ్ళీ నిద్రపోతాం. కానీ అక్కడ ఆ ఉగ్రవాద సంస్థల్ని మట్టు పెడుతున్నారు మన జవాన్లు అన్నప్పుడు నాకు పొద్దున్న లేచినప్పుడు గూస్ బంప్స్ వచ్చినాయండి. ఒళ్ళంతా మొత్తం గగురు పొడిచిందనమాట. ఎందుకంటే ఇంత గొప్ప పని చేస్తున్నారు నిజంగా జవాన్లు అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు చేసే అద్భుతమైన చర్యలు మామూలుగా ఉండవండి. ఇవన్నీ కూడాను ఒక కథలు గాథలుగా చెప్పుకోవచ్చు. అందుకే బోల్డ్ సినిమాలు వస్తూ ఉంటాయి వీళ్ళ మీద. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.